హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పెంబర్తి దగ్గర ఒక ఇందిరమ్మ గృహ నిర్మాణం అనేది చేయడం జరుగుతుందండి. గతంలో ఈ యొక్క గృహ నిర్మాణానికి ప్లాన్ ఇవ్వడం జరిగింది. నేడు ఈ గోడల మార్కింగ్ అనేది చేయడం జరుగుతుందని చెప్పి చెప్పగా నేడు సైట్ విజిట్కి రావడం జరిగింది. సో ఇది చూడొచ్చు మీరు, ఇది మనకు ఏరియా. చాలామంది తరచుగా అడిగే ప్రశ్న ఏంటంటే, ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణానికి సంబంధించి 600 SFT లోపు ఉండాలి కదా, 400 SFT పైన 600 SFT లోపు ఉండాలి కదా, సో ఏ విధంగా కౌంట్ చేస్తారని చెప్పి కూడా అడగడం జరుగుతుంది మనకు. మీకు ఇక్కడ నేను ఒక్కసారి చూపిస్తాను మీకు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది కాలమ్స్ మనకు 1 2 3 4, ఇటు 1 2 3 4, మొత్తం 8 కాలమ్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఇది ఫస్ట్ కాలం మనకు. దీనికంటే ముందు ఇది వచ్చేసి రోడ్డు. ఈ రోడ్డుకి ఈ విధంగా ఇక్కడ మెట్ల నిర్మాణానికి సంబంధించి ప్లింత్ బీమ్ కూడా ముందుకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇక్కడ మెట్లు అనేవి రావడం జరుగుతుంది. ప్రజెంట్ ఇక్కడ ఈ అవుటర్ వాల్ కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరుగుతున్నది. సో మనం పాయింట్లోకి వెళ్తే 600 SFT ఏ విధంగా కౌంట్ చేస్తారని చెప్పి చూస్తే ఇక్కడ చూడవచ్చు మీరు. ఇక్కడ ఈ లాస్ట్ కాలం ఉంది కదా, ఈ కాలం నుండి అక్కడ వెనుక గోడ కట్టారు కదా, సో ఇక్కడ నుండి అక్కడికి మెజర్మెంట్ లెంత్, అలాగే ఇక్కడ నుండి ఇక్కడికి మెజర్మెంట్ విడ్త్, ఈ రెండు క్యాలిక్యులేట్ చేస్తే అప్పుడు మీకు 600 SFT లోపు అనేది రావాలండి. ఒకవేళ పైన వస్తే మాత్రం మీరు దీన్ని అనర్హులుగా ప్రకటించి ఆ లెవెల్లోనే మీకు బిల్ శాంక్షన్ అనేది క్యాన్సిల్ చేసేస్తారని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుంది. కానీ కొన్ని చోట్ల ఏం చేస్తున్నారంటే కొంతమంది ఎగ్జాక్ట్ 600 పెడుతున్నారు. పెట్టడం వల్ల నిర్మాణం పూర్తయిన తర్వాత ఈ మేస్త్రి కొంచెం అటు ఇటు జరిపి కట్టడము, లైన్ కొంచెం కదలడం వల్ల కొంచెం గోడ ఒక 2 ఇంచులు 3 ఇంచులు అవుట్ అయిపోయినా కానీ మనకు 600 కంటే పైన అనేది రావడం జరుగుతుంది. దీనివల్ల కూడా ఈ బిల్స్ అనేవి ఆగిపోయి అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది అన్నట్టు. సో కాబట్టి 580 వచ్చే విధంగా పెట్టుకుంటే తర్వాత మీకు కొంచెం అటు ఇటు అయినా కానీ ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుందండి. ప్రజెంట్ ఇక్కడ మేస్త్రికి సంబంధించిన వాళ్ళు ఈ అవుటర్ వాల్ అనేది కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతున్నది. అవుటర్ వచ్చేసి 9 ఇంచ్ వాళ్ళు, లోపల ఇవన్నీ పార్టీషన్స్ ఉన్నాయి కదా, ఇవంతా కూడా double bedroom, attached washroom, hall, ఈ కిచెన్, ఇక్కడ ఇవన్నీ కూడా డీటెయిల్గా నీట్గా ఉన్న దాంట్లో చిన్న ఏరియాలో కూడా మంచిగా వచ్చే విధంగా కూడా ప్లాన్ అనేది ఇవ్వడం జరిగిందండి. మీ గృహ నిర్మాణానికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ని చదివి నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాం. ఈ కాలమ్స్ తర్వాత పైన బిల్ అంతా మొత్తం కంప్లీట్ వచ్చిన తర్వాత ఇంకొక ఫ్లోర్ అడిషనల్గా మనం వేసుకోవడానికి వీలుగా కూడా కాలమ్స్ అనేవి కూడా డిజైన్ చేయడం జరిగిందండి. ఇది ఇందిరమ్మ గృహ నిర్మాణానికి సంబంధించిన ఈరోజు వీడియో. మన ఛానల్ నచ్చితే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.